Audio Jungle.
కరీంనగర్ సిటీ ట్రైనింగ్ సెంటర్లో రాచకొండ కమిషనరేట్కు చెందిన రెండు వందల నలభై ఎనిమిది మంది ఏఆర్ కానిస్టేబుల్స్ తొమ్మిది నెలల శిక్షణ పూర్తి. కరీంనగర్ పోలీస్ కమిషనర్ అభిషేక్ మొహంతి ఐపీఎస్ గురువారం నిర్వహించిన పాసింగ్ అవుట్ పరేడ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన V B Kamalhasan Reddy I P S, Director General, Drug Control Administration, Telangana, కరీంనగర్లోని సిటీ ట్రైనింగ్ సెంటర్లో రాచకొండ కమిషనరేట్కు చెందిన రెండు వందల నలభై ఎనిమిది మంది ఏఆర్ కానిస్టేబుల్స్ తొమ్మిది నెలల బేసిక్ ఇండక్షన్ ట్రైనింగ్ని పూర్తి చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా V B Kamalhasan Reddy I P S, Director General, Drug Control Administration, Telangana హాజరయ్యారు. వారితో పాటు ఈ కార్యక్రమానికి కరీంనగర్ పోలీస్ కమిషనర్ అభిషేక్ మొహంతి ఐపీఎస్ కూడా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథి కరీంనగర్ CP Abhishek Mohanty, C T C principal additional D C P A Lakshminarayana, vice principal A C P Venugopal పూల మొక్కలతో స్వాగతం పలికారు. ముఖ్య అతిథికి ప్యారెడ్ కమాండర్ గౌరవ వందనం అందజేశారు. అనంతరం తెలంగాణ రాష్ట్ర గీతాన్ని ఆలపించారు. ప్యారెడ్లో పాల్గొన్న ట్రైనీ కానిస్టేబుళ్లను ముఖ్య అతిథి పర్యవేక్షించారు. సిటీసీ ప్రిన్సిపల్ శిక్షణ పూర్తి చేసిన ట్రైనీ కానిస్టేబుళ్లచే పోలీస్ శాఖలో ఎంతో నిజాయితీతో, అంకిత భావంతో ప్రజలకు సేవలందిస్తామని ప్రమాణం చేయించారు. అనంతరం శిక్షణ పూర్తి చేసిన కానిస్టేబుల్ అద్భుతమైన దీక్షిత్ ప్యారెడ్ చేశారు. ప్యారెడ్ అనంతరం సిటీసీ ప్రిన్సిపల్ ట్రైనింగ్ సెంటర్లో మరియు శిక్షణ గురించి వివరించారు. శిక్షణలో పొందిన వారిలో ఇంటర్ యాభై రెండు, గ్రాడ్యుయేట్ నూట ముప్పై నాలుగు, పోస్ట్ గ్రాడ్యుయేట్ ఇరవై రెండు, ఎంబీఏ ఐదుగురు, బీటెక్ ముప్పై రెండు, ఎంటెక్ రెండు, ఫార్మసీ ఒకటి చదువుకున్న వారున్నారన్నారు. వీరిలో శిక్షణ రెండు సెమిస్టర్లుగా అందించామని, అందులో భాగంగా ఇండోర్లో నూతన చట్టాలైన భారత న్యాయ సంహిత, భారత నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం, స్పెషల్ లోకల్ చట్టాలు, పర్సనాలిటీ డెవలప్మెంట్, శాంతి భద్రతలు, భద్రత, పోలీస్ అడ్మినిస్ట్రేషన్ మరియు అవుట్డోర్లో భాగంగా drill, firing, base camp, arm training, yoga, physical training, కరాటేలపై శిక్షణ అందించామన్నారు. ఈ శిక్షణ సజావుగా సాగేలా కరీంనగర్ పోలీస్ కమిషనర్ అభిషేక్ మొహంతి గారు ఎన్నో విధాలుగా సహాయపడ్డారని ఈ సందర్భంగా వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. శిక్షణలో అద్భుతమైన ప్రతిభ కనబర్చి విజేతలుగా నిలిచిన వారికి ముఖ్య అతిథి చేతుల మీదుగా జ్ఞాపికలు ప్రదానం చేశారు.